చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
కౌశికరన్న గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం పూర్తి స్థాయి బోనస్ వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కేసరం యాజమాన్యం మొండి వైఖరి, పూర్తి స్థాయి బోనస్ వెంటనే, వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్య బోనస్ వెంటనే, పూర్తి స్థాయి బోనస్ వెంటనే, కార్మికుల ఐక్యత, కౌశికరన్న గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్యత, కార్మికుల ఐక్యత. మాకు వెంటనే మేనేజ్మెంట్ వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మనోహర్ రెడ్డి నాయకత్వం.
మొండి నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య మొండి నిర్లక్ష్య వైఖరి. మనోహర్ రెడ్డి అన్న గారి నాయకత్వం. మాకు రావాల్సిన బోనస్ వెంటనే, మాకు రావాల్సిన బోనస్ వెంటనే, మాకు రావాల్సిన బోనస్ వెంటనే.
ఈరోజు కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఏదైతే బోనస్ పూర్తి స్థాయిలో చెల్లించాలని ఇవాళ ఉదయం షిఫ్ట్ నుంచి నిరవధిక సమ్మె కాంట్రాక్ట్ కార్మికులు మరియు పర్మనెంట్ కార్మిక సోదరులు మొత్తం కార్మికులంతా కూడా ఇవాళ ఉదయం షిఫ్ట్ నుంచి సమ్మె జరుగుతూ ఉంది. గత నెల రోజుల నుంచి కూడా మాకు ఏదైతే గతంలో 46,800 ఇవ్వాల్సినటువంటి బోనసు ఇవ్వకుండా దానికి పైన ఈసారి పెంచాల్సిన అవసరం ఉండే అది ఇవ్వకుండా కాలయాపన చేస్తూ నానా రకాలుగా మాటలు చెప్తూ ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అదేవిధంగా చెప్తా పోతా ఉన్నారు. నెల నుంచి కాలయాపన చేస్తున్నారు. దానికి మేము నిరసనగా గత వారం రోజులుగా టూల్ డౌన్ సమ్మె, నల్లబడిజీల ప్రదర్శన అనే అనేక కార్యక్రమాలు తీసుకుంటూ యాజమాన్యానికి ఎన్ని విధాలు చెప్పినా కూడా స్పందించకుండా మొండి వైఖరి వహిస్తూ ఉంది. దానికి నిరసనగానే ఈ రోజు నుంచి విధిలేని పరిస్థితుల్లో మేము నిరవధిక సమ్మెకు వెళ్లాల్సి వస్తుంది. ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరిచి మాకు గతంలో ఉన్నటువంటి బోనసు ఏ ప్రపోర్షనేట్ల ప్రతి సంవత్సరానికి పెరుగుతుందో ఆ విధంగా మాకు 52,000 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి ఏకైక డిమాండ్ తోటి మేము సమ్మె చేస్తూ ఉన్నాం. దీనికి తప్పకుండా కార్మికులందరూ కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. వారి కోరిక ఎందుకంటే గత ఎన్నో ఏళ్ళుగా ఇది బోనస్ పెరుక్కుంటూ వస్తూ ఉన్నది. ఈ యొక్క మా కేశోరాం కార్మికుల బోనస్ కోసం చేస్తున్నటువంటి కార్మికుల సమస్య మీద సమ్మెకు ఈ పారిశ్రామిక ప్రాంత ప్రజలు, అంతర్గాం మండలం, పాలకుర్తి మండల యువకులు, నాయకులు ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలిపి మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా పాత్రికేయ సోదరులను కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి మా పట్ల అందరూ కూడా ఉండి మద్దతు ఇచ్చి మాకు ఈ యొక్క మా సమ్మెను దిగ్విజయం చేసే విధంగా, మా కార్మికుల న్యాయమైన డిమాండ్ వచ్చే విధంగా అందరి కృషి ఉండాలని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. Thank you.
Kesoram cement ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి మా పర్మనెంట్ కార్మికులు, అదేవిధంగా బేసిక్ కార్మికులు, అదేవిధంగా ట్రైనింగ్ కార్మికులు రావాల్సిన దీపావళి బోనస్ ఏదైతే గతంలో మాదిరిగా సేడంలో ఏ విధంగా ఉండేనో కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ అదే విధంగా ఉండే, కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఏ విధంగా ఉండేనో సేడంలో అదే విధంగా ఉండే. గతంలో 46,800 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. ఈ దీపావళికి గాను మా డిమాండు 52,000, నెక్స్ట్ ఇయర్ 54,000, తదుపరి థర్డ్ ఇయర్ 57,000. ఏదైతే మా కార్మికుల పక్షాన, మా యూనియన్ పక్షాన మా డిమాండు, ఈ అమౌంటు మేము డిమాండ్ నోటీసులు ఇచ్చినాం, డిమాండ్ పెట్టినాం కూడా. కానీ దీనికి విరుద్ధంగా సిమెంట్ ఫ్యాక్టరీలో ఎన్నడూ లేని విధంగా మాకు రావాల్సిన బోనస్ 31,000, 32,000, 33,000 ఇస్తామని చెప్పి తర్వాత ఒక దఫా 40, 41, 42, తర్వాత ఒక దఫా ఏదైతే పాత బోనస్ ఉన్నదో 46,800 ఇస్తామని చెప్పి అయోమయ పరిస్థితి చేసి ఈ రోజుకి నెల రోజులు కావస్తూ ఉంది. మేము ఇంతకుముందు కూడా బోనస్ విషయంలో మా పర్మనెంట్ యూనియన్ ఆధ్వర్యంలో శాంతియుతమైన నిరసన దీక్షలు, రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ దీక్షలకు అనుగుణంగా యాజమాన్యం దిగవచ్చి ఒక 10 రోజులు దీక్ష చేసిన సందర్భంలో మేము మీకు మెరుగైన బోనస్ ఇస్తామని చెప్పి దీక్ష విరమింపజేసి తద్వారా ఒక వారం కాలయాపన చేసి చర్చలని చెప్పి తర్వాత కూడా మాటకు మాటకు పొంతన లేకుండా ఈ రోజు వరకు కూడా ఒక క్లారిటీ లేకుండా మా కార్మికులకు అన్యాయం చేస్తూ ఉన్నది యాజమాన్యం. కనుక మేము ఒక నెల రోజులు శాంతియుతంగా నిరసన దీక్షలు చేపట్టినాం. కానీ ఈరోజు ఇవాళ మేము అందరం కూడా, మేము కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు అందరం కూడా ఏది విధులకు హాజరు కాకుండా ఈరోజు నిరసన దీక్ష ఇక్కడ బైఠాయింపు చేయడం జరిగింది. మాకు రావాల్సిన మెరుగైన బోనస్ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ దీక్షలు విరమించేలేదు, ఈ బంద్ను విరమించేలేదు. విధులకు హాజరు కాకుండా మేము అందరం కూడా మూకుమ్మడిగా ఇవాళ మేము ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. మేము వాస్తవానికి కూడా మా ఓపికకు పరీక్ష పెట్టి ఈరోజు యాజమాన్య నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం వల్లనే ఈ పరిస్థితులు ఇక్కడ దాకా రావడం జరిగింది.
ముందుగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక ఐకమత్యంతో ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా కార్మిక సోదరులకు నేను పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏదైతే కేశోరాం యాజమాన్యం గత నెల రోజులుగా బోనస్ ఇచ్చే విషయంలో కాలయాపన చేస్తూ ఉంది. మేనేజ్మెంట్కి ఇది సరైన వైఖరి కాదని నేను కార్మికుల తరఫున చెప్తా ఉన్నాను. ఏదైనా కూడా కార్మికులకు గతంలో ఏదైనా కార్మిక నాయకులను పిలిచి చర్చలు జరిపి అగ్రిమెంట్ అయిన తర్వాతనే బోనస్ వేసే వాతావరణం గత 40 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు కార్మికులను రెచ్చగొట్టే విధంగా, కార్మికులని గిచ్చికాయం పెట్టుకునే విధంగా కార్మికులకు కానీ కార్మికుల నాయకులకు కానీ కబురు లేకుండా ఈరోజు దొంగచాటుగా అకౌంట్లో డబ్బులు వేసి ఇలా కార్మికుల నిరసనకు కారణమై ఈరోజు ఇక్కడి దాకా తీసుకొచ్చేదానికి ఈరోజు ప్రధాన కారణంగా మేనేజ్మెంట్ వ్యవహరిస్తూ ఉన్నది. అందుకే నేను మేనేజ్మెంట్ వారికి ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు కూలీనాలి చేసుకుంటూ ఈ ప్రాంతంలో గతంలో మా ప్రాంత రైతులు కావచ్చు, మా ప్రాంతంలో మీకు భూములు ఇచ్చి ఈ కాలుష్యాన్ని కూడా మేము భరించుకుంటూ ఈ కంపెనీ నిర్మాణంలో భాగస్వాములమైన, ఎందుకంటే ఈ కంపెనీ రావడం వల్ల చుట్టుపక్కల మా యువతకు కావచ్చు, ఇక్కడున్న చుట్టుపక్కల విలేజ్ ప్రాంతాల రైతులకు కావచ్చు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, బాగుపడతారనే ఆలోచనతో మేము ఇక్కడ మీకు సపోర్ట్ చేయడం జరిగింది. మా చుట్టుపక్కల ప్రాంత రైతులు ఈరోజు గత 40 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు కార్మికులకు పొట్టగొట్టే విధంగా, కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఇవాళ మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. దయచేసి మీ అందరికి మేము మేజమానానికి ఒకటే చెప్తా ఉన్నాము, ఇప్పటికైనా శాంతియుతంగా చేస్తున్న మా చర్చకు మీరు పరిగణనలోకి తీసుకొని మా కార్మిక నాయకులను మీరు చర్చలకు పిలిచి చేయడంలో ఇచ్చిన విధంగా 52,000 రూపాయలు బోనస్ వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. లేకపోతే ఈ కడుపుకాలే ఈ కార్మికులు రేపు చిలికి చిలికి గాలివానై రేపు ఈ ఉద్యమం కావచ్చు, ఈ ధర్నా కావచ్చు, వేరే దారి తీసుకుంటే పూర్తి స్థాయి బాధ్యత ఈరోజు యజమాన్యమే తీసుకోవాల్సింది కోరుకుంటూ, ఇట్లాంటి ఐక్యతతో ఇలా పర్మనెంట్ సోదరులు కావచ్చు, కాంట్రాక్ట్ సోదరులు కావచ్చు, బేసిక్ సోదరులు కావచ్చు, ఇదే ఐక్యత కొనసాగించాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఇలా అందరం కలిసికట్టుగా నిలబడి మనము నాయకులకు సపోర్ట్ చేస్తేనే మన హక్కులు సాధించుకుంటామని మరొక్కసారి ఈ ఐక్యతకు వచ్చిన కార్మికులందరికీ, అన్నలకు తమ్ములకు నేను పాదాభివందనం చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ కార్మికుల.